మీ గ్రే ఏరియాస్ కానీ నా స్థాయి కాదు. మీ గ్రే ఏరియాస్ గురించి మాట్లాడేది, ఎందుకంటే మీకు ఆ స్థాయి లేదు. మీకు మీరు మీ నాయకునికి కదిరిగొడ్డలు అంటానే ఉలుకుపాటు దయా, ఎందుకంటే తప్పు చేసినాడు కాబట్టి. కదిరిని చూసి భయపడే పరిస్థితి కూడా వస్తాడు మీ నాయకుడు. రాసి పెట్టుకో ఈరోజు చెప్తాను, ఎందుకంటే కదిరిగొడ్డలు నిరంతరం వెంటాడుతుంది. ఇంకా మీ నాయకుడు అనుకునే వానికి చేసిండే పనికి నిరంతరం కదిరిగొడ్డలి సాక్ష్యంగా నిలుస్తుంది, ఖచ్చితంగా నిరంతరం వెంటాడుతుంది కూడా. బహుశా ఇంకో ప్రయత్నం చేయొచ్చు మీరు, బాబాయిని చంపేసినాంలే అదే కదిరిగొడ్డలతో కందిగుండను కూడా వేసేస్తామని. అయినా కదిరిగొడ్డలు ఏమి ఇడుస్తుంది మిమ్మల్ని, మీరు అనుకుంటున్నారు. దయ్యమై పిశాచమైనా పడుతుంది కానీ మిమ్మల్ని అయితే ఇడుస్తుంది. కదిరిగొడ్డలు అనేది చాలా పదునైండేది. అది మా ప్రాంతంలో ఈ ప్రాంతంలో మంచి కోసం వాడినాం, మన కోసం వాడుకున్నాం, మనుషులు చంపేకి వాళ్ళే. అది మీ నాయకుడు వాళ్ళ ప్రాంతంలో వాళ్ళ బాబాయిని చంపుకునే వాడినాడు, ఇది వాస్తవం.